Welcome to our channel. నవగ్రహాలకు అధిపతి సూర్యుడు. సూర్యుడు నిర్దిష్ట సమయంలో ఈ రాశి వారికి మరొక రాశి నుంచి ఒక రాశి నుంచి సంచారం చేస్తూ ఉంటాయి. అలా సంచారం చేసే క్రమంలో కొన్ని రాశుల వారికి మంచి ఫలితాలు కలిగితే మరి కొన్ని రాశుల వారికి కర్మలను బట్టి చెడు ఫలితాలు ఎదురవుతూ ఉంటాయి. సూర్యుడు రాశిని మారుస్తున్న వల్ల కొన్ని రాశుల వారికి మంచి సమయం వచ్చింది. ఈ నెల పదిహేనవ తేదీన ధనుసు రాశిలో సంచారం చేస్తాడు. వచ్చే ఏడాది జనవరి పద్నాలుగవ తేదీ వరకు ఇదే రాశిలో ఉంటాడు. ప్రధానంగా నాలుగు రాశుల వారికి దీనివల్ల కలిసి రాబోతుంది. ఏ ఏ రాశుల వారికి ఉందో తెలుసుకుందాం. మేషరాశి వారు. ఈ యొక్క రాశి వారికి అదృష్టం మెండుగా ఉంది. డబ్బును పొదుపు చేస్తారు. వివిధ మార్గాల ద్వారా ఆదాయం రావడానికి అనేక మార్గాలు తోడవుతాయి. దీనివల్ల ఆర్థికంగా బలపడతారు. కుటుంబంలో సంతోషంగా ఉంటారు. కుటుంబ సభ్యులకు విహారయాత్రలకు వెళ్లే అవకాశం కూడా ఎక్కువగానే కనిపిస్తూ ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మిథున రాశి వారు. దాంపత్య జీవితంలో ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. అనుబంధం బలపడుతుంది. ఉద్యోగస్తులకు వేతనం పెరుగుతుంది. అలాగే కార్యాలయంలో కొత్త బాధ్యతలు అందుకుంటారు. వ్యాపారస్తులకు ఆదాయం పెరుగుతుంది. విద్యార్థులకు యొక్క సమయం బాగుంటుంది. విదేశాలకు వెళ్లాలనుకునే యొక్క కోరిక నెరవేరుతుంది. ఏ ప్రయత్నం చేసినా మీదే పైచేయి అవుతుంది. సింహరాశి వారి వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. వ్యాపారాన్ని విస్తరించడానికి పెరిగిన లాభాలను ఇతర వ్యాపారస్తులకు విస్తరిస్తారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. అందరితో సంతోషంగా ఉంటారు. ఆర్థికంగా మంచి స్థాయికి వెళ్తారు. డబ్బును పొదుపు చేసే విషయంలో అందరి సలహాలు నిర్ణయాలు తీసుకుంటారు. ధనుసు రాశి వారికి వ్యక్తిగత జీవితంలో సంతోషం ఉంటుంది. ఎందుకంటే సూర్యుడి రాశిలో సంచారం చేస్తాడు. ఉద్యోగస్తులకు మాత్రం బాగా కలిసి వస్తుంది. ఆర్థిక పరిస్థితి కూడా బాగుంటుంది. ఈ రాశుల వారికి ఆర్థికంగా బలపడతారు. సమాజంలో కూడా హోదా పెరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.